Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హరివర్ధన్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆకలేస్తుంది, లలిత త్వరగా భోజనం వడ్డించు అని చెప్పడంతో ఇక లలిత డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అన్నీ సర్దుతుంది. ఇక అలాగే మిథున కూడా టేబుల్ మీద అన్నీ పెట్టి దేవాని పిలవడానికైతే లోపలికి వెళ్తుంది. ఇంతలో దేవానే బయటకు వస్తుంటే రండి భోంచేద్దురు అని చెప్పి ఇక దేవాని చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంటే ఒక్కసారిగా హరివర్ధన్ దేవాని చూసి లేవబోతుంటే లలిత, ఏంటండి మీరు ఇలా భోజనం దగ్గర నుంచి లేవకూడదని మీకు తెలీదా? అయినా ఆ అబ్బాయి ఏమి తన ఇష్టపూర్వకంగా ఇక్కడికి రాలేదు, మీ ఇష్టపూర్వకంగా ఇక్కడికి వచ్చాడు అని చెప్పి ఇంకా లలిత అయితే హరివర్ధన్తో చెప్పడంతో ఇక హరివర్ధన్ తప్పక అక్కడే కూర్చుంటాడు. ఇంకా అలాగే రాహుల్ అలాగే త్రిపుర ఇద్దరు కూడా దేవాకి ఎదురుగా కూర్చుని ఇక త్రిపుర అయితే రాహుల్ వైపు చూస్తూ, రాహుల్ మనం తర్వాత భోంచేద్దాం, ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటుంటే ఇక రాహుల్ వాడి కోసం మనం భయపడి వెళ్ళిపోవాలా, వద్దు ఇక్కడే కూర్చో అని చెప్పి రాహుల్ అయితే త్రిపురని కూర్చోపెట్టి ఇంకా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో మిథున అయితే దేవా కోసం మటన్ కర్రీ చేశానని ప్రేమగా దేవాకి వడ్డిస్తుంది. అది చూసిన హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఒకప్పుడు తనకి నాన్ వెజ్ అంటేనే ఇష్టం ఉండదు. అసలు ఆ కర్రీ ఇంట్లో చేస్తే తను భోజనం కూడా చేసేది కాదు. అట్లాంటిది మిథున తన చేతులతో స్వయంగా నాన్ వెజ్ వండడం కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే దేవాకి పెట్టిన తర్వాత మిథున, నాన్న మీకు కూడా మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం కదా, పట్టండి నాన్న అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్కి మటన్ కర్రీ వేస్తుంటే, వద్దమ్మా నేను తినడం మానేశాను అని అంటుంటే, అయ్యో నాన్న మీరు నా చేత్తో ఎప్పుడు తినలేదు కదా, తినండి చాలా నచ్చుతుంది. దేవాకి నేను వండిన మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఎప్పుడు నేను వండానని కాకుండా వాళ్ళ అమ్మగారు వదిన వండారని చెప్పి దేవాకి పెట్టేస్తాను, తను కూడా ఏం మాట్లాడకుండా బాగుందంటూ అలా తినేస్తాడు అని చెప్పి ఇక మిథున అయితే నవ్వుతూ దేవా వైపు చూస్తుంది. ఇక దేవా అయితే మిథున మోహంలో ఉన్న సంతోషాన్ని గమనించి ఇక ఆ అన్నాన్ని కలుపుతూ తింటూ ఉంటాడు. పక్కన ఉన్న అలంకృతి, బావా అక్క చేసిన కర్రీ బావుందా, ఏం చెప్పకుండానే అలా తినేస్తున్నావు అని అంటుంటే ఇక దేవ మాత్రం మౌనంగా భోజనాన్ని పూర్తి చేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక హరివర్ధన్ అయితే, చూడమ్మా మిథున, నువ్వు వాడి మీద ఎంత ప్రేమని చూపిస్తున్నావు, కానీ వాడు నోరు తెరిచి నువ్వు వండిన వంట కూడా బావుందని చెప్పట్లేదు. ఎందుకమ్మా ఎందుకమ్మా వాడి గురించి ఇట్లా పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి హరివర్ధన్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి నాన్న దేవ మనసులో నేనున్నానన్న సంగతి మీకు ప్రూవ్ చేస్తాననే కదా ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ ఇలా ఒక్కరోజుకే ఇట్లా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న త్రిపుర, చూడు మిథున, నువ్వనవసరంగా ఆ రౌడీ వెధవ మీద ఎక్కువ ప్రేమని పెంచుకుంటున్నావు. వాడు మనుషుల్ని కొట్టడం చంపడం తప్ప మనుషుల్ని ప్రేమించడం వాడికి చేత కాదు అని అంటుంటే ఇంకా మిథున, వదిన నా అన్న భార్యవని వదిలేస్తున్నాను, నా ముందే నా భర్తని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక మిథున అయితే తన చేతిలో ఉన్న గరిటని గట్టిగా టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పక్కన ఉన్న రాహుల్ వైపు చూస్తూ, రాహుల్, మీ చెల్లెలు అందరి ముందు నన్ను ఎట్లా అవమానించిందో చూసావు కదా, ఇంతమంది ఉన్నా కనీసం ఒక్కరు కూడా మాట్లాడలేదు అని అంటుంటే ఇంకా లలిత, చూడు త్రిపుర, నీ భర్తని నీ కళ్ళ ముందు ఏదన్నా అంటే నీకు బాధ అనిపించదేమో, కానీ నా కూతురికి తన భర్తని తిడుతుంటే తనకి బాధ అనిపించింది. అయినా తన భర్తని తిట్టడానికి నీకేంటి హక్కు? అయినా నా అల్లుణ్ణి పదే పదే రౌడీ అంటున్నావు, ఏ తను నిన్నేమన్నా బాధ పెట్టాడా అని చెప్పి ఇక లలిత అయితే త్రిపురని చడమడా తిట్టేస్తుంది. త్రిపుర ఇక భోజనం ప్లేట్ నుంచి లేచి వెళ్ళిపోతుంది. హరివర్ధన్, చూసావా, నిన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న ఇంట్లో మళ్ళీ ఎట్లా గొడవలు మొదలయ్యాయో, ఇదంతా ఆ దేవగడి వల్లే అని అనుకుంటూ హరివర్ధన్ కూడా వెళ్ళిపోతాడు. ఇక అలంకృతి అయితే లలిత దగ్గరకు వచ్చి, అమ్మా ఏంటమ్మా, బావ అందరికీ నచ్చేలా ఉంటాడు, అందరితో కలిసిపోతాడు, తరువాత అందరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటే ఈ గొడవలేంటమ్మా అని అంటుంటే ఇక లలిత అయితే, చూడమ్మా అలంకృతి, ఇక్కడ గొడవ జరిగింది దేవ వల్ల కాదు, త్రిపుర మాట్లాడే మాటల వల్ల. అది మీ నాన్నగారికి కూడా తెలుసు, కానీ చెప్పలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన వీళ్ళేం భోజనం చేయకుండా వెళ్ళలేదులే, ఒకసారి ప్లేట్స్ వైపు చూడు అని చెప్పడంతో ఇక ప్లేట్స్లో నీటిగా భోజనాన్ని తినేసుంటారు. ఇక అలంకృతి అయితే, అమ్మా అందుకేనా నువ్వేం మాట్లాడలేదు, నువ్వు అందర్నీ అర్థం చేసుకుంటావు, నీ దగ్గర నుంచి మిథునాకకి ఈ మంచితనం వచ్చింది అని చెప్పి అలంకృతి అయితే ఇక లలితని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే ప్రమోదిని అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటే ఇంతలో సూర్యకాంతం ప్రమోదిని దగ్గరకు వస్తుంది. అకాయ్ అని పిలవడంతో, ఏంటి కాంతం ఏదన్నా కావాలా అని అంటుంటే, నాకేమొద్దు గాని ఇంతకీ మీ అదే మిథున ఏం చేస్తుంది అని అడగడంతో దానికి ప్రమోదిని, ఇప్పుడు మిథునతో నీకేంటి పని, తను ఇంట్లో ఉంటే నీకెలాగో ఇష్టం ఉండదు కదా, మరి తను లేకపోవడం నీకు హ్యాపీనే కదా అని అంటుంటే, అలా కాదక్కా, మన దేవాని మార్చేస్తానని మిథున వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళింది కదా, అక్కడ దేవా నిజంగానే మిథున చెప్పినట్టు మారిపోతాడా, మిథునని భార్యగా అంగీకరిస్తాడా అని అంటుంటే, అంత అనుమానం ఎందుకులే కాంతం, దేవా మారిపోతే అందరం సంతోషిస్తాం గాని నీకులాగా ఏడవంలే, అయినా నా కొడుకు గురించి నా కోడలు గురించి నీకెందుకు, ముందు నీ గురించి నీ భర్త గురించి ఆలోచించుకో అని చెప్పి ఇక వెనుక నుంచి శారద మాట్లాడుతుంటే, అమ్మ బాబాయ్ అత్తయ్య ఎప్పుడొచ్చింది, చిన్న కోడలు పేరెత్తగానే ఈవిడ ఒక్కసారిగా ఎగిరి మీద దూకేస్తుంది అని చెప్పి ఇక కాంతమైతే అటూ ఇటూ గిన్నెల్ని సర్దుతూ ఉంటే పక్కన ఉన్న ప్రమోదిని కాంతం దగ్గరకొచ్చి, కాంతం నువ్వే ఒప్పుకున్నావు మిథున ఇంటి చిన్న కోడలు అని, ఇంకా ఏం కావాలి చెప్పు, దేవా మారిపోతాడు, మిథునని భార్యగా తన చిటికిన వేలు పట్టుకుని ఈ ఇంట్లో అడుగు పెడతాడు, నాకు నమ్మకం ఉంది అని అంటుంటే ఇక కాంతం, ఏంటి వీళ్ళందరూ ఇట్లా మాట్లాడేస్తున్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుంది, ఆ త్రిపురకి ఫోన్ చేస్తే అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా అని చెప్పి ఇక కాంతం బయటకొచ్చి త్రిపురకి కాల్ చేస్తుంది. ఇంకా త్రిపుర కాంతం ఫోన్ కాల్ చూసి కట్ చేస్తుంది. ఇంకా కాంతం అయితే మళ్ళీ మళ్ళీ కాల్ చేయడంతో ఇక త్రిపుర చాలా కోపంగా, ఏయ్ ఇప్పటికే నేను చాలా కోపంగా ఉన్నాను, ఫోన్ చేసి విసిగిచ్చావంటే అక్కడికొచ్చి నేను చంపేస్తాను అని అంటుంటే, నన్ను తర్వాత చంపుదువులే గాని అక్కడ దేవా మిథున ఎలా ఉన్నారు, నిజంగానే మా దేవా మారిపోయి మిథుని భార్యగా ఒప్పుకుని ఇక్కడికి తీసుకొచ్చేస్తాడా, అలాగే మీ మావయ్య గారు దేవాని అల్లుడుగా ఒప్పుకొని నెత్తన పెట్టుకుంటారా అని అంటుంటే ఆ మాటలకి ఇంకా త్రిపుర అయితే, ఏయ్ నువ్వు ఎక్కువ వాగద్దు, అసలుకే నేను పిచ్చ కోపంగా ఉన్నాను, ఇప్పుడు నన్ను విసిగించద్దు, ఫోన్ పెట్టేయ్ అని చెప్పి ఇక త్రిపుర అయితే కాల్ కట్ చేస్తుంది. త్రిపుర కాల్ కట్ చేయడంతో ఒక్కసారిగా సూర్యకాంతానికి టెన్షన్ మొదలవుతుంది. అయ్ బాబోయ్, ఏంటి త్రిపుర నా మీద ఇట్లా ఎగురుతుంది, ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుంది, అది ఏంటో తెలుసుకునే వరకు నాకు మనశ్శాంతి లేదు అని చెప్పి ఇక సూర్యకాంతమైతే హడావుడిగా లోపలికి వస్తుంది. ఒక్కసారిగా బెడ్ మీద ఉన్న శ్రీరంగాన్ని చూసి చాలా కోపంగా శ్రీరంగం పక్కన కూర్చుని గట్టిగా గిల్లేస్తుంది. శ్రీరంగం గట్టిగా అరిచి, ఏయ్ నన్ను గిల్లుతున్నావేంటే, ఏమైందే, నేనేం చేశానే అని చెప్పి ఇక శ్రీరంగం మాట్లాడుతూ ఉంటే దానికి సూర్యకాంతం మాట్లాడకు, నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి ఇక సూర్యకాంతం చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇక మిథున అయితే తన సంతోషాన్ని పంచుకోవడానికి తనకి ఇష్టమైన పైన టెర్రస్ పైకి వెళ్తుంది. ఇక ఆ టెర్రస్ పైన మొక్కల మధ్యలో ఊయలలో కూర్చుని మిథున తనకి అలాగే దేవాకి జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. దేవాకి నేనంటే చాలా ప్రేమ, కానీ ఆ ప్రేమని దేవా ఎందుకు బయటపెట్టట్లేదు? నాన్న ముందు నా మిథున నా భార్య, తనని జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను అని ఎందుకు చెప్పట్లేదు? చెప్పిస్తాను దేవా, చెప్పిస్తాను, నీతో ఆ మాటని చెప్పిస్తాను అని చెప్పి ఇక మిథున అనుకుంటుంటే ఇంతలో మిథునకి ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్ చూసిన మిథున అత్తయ్య అని చెప్పి ఇక శారద పేరు పిలుస్తుంది. శారద అయితే, అమ్మా మిథున, నీకోసమే ఫోన్ చేశాను, నీ మాట వినగానే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అంటుంటే, అవునత్తయ్య నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అంటుంటే, అది నీ మాటల్లోనే అర్థమవుతుంది. అక్కడ దేవా ఎలా ఉన్నాడు, వాడు ఏమన్నా మాట్లాడా అని అడగడంతో, అత్తయ్య దేవా గురించి మీకు తెలుసు కదా, ఆయన ఎక్కువ మాట్లాడరు, ఆయన మనసులో ఏముందో ఆయన కళ్ళే నాకు సమాధానం చెప్తుంది. ఆయన నన్ను ప్రేమిస్తున్నారు, ఆ ప్రేమని ఇంకొక 5 రోజుల్లో బయట పెడతారు. తర్వాత మా నాన్నగారు దేవాని అల్లుడిగా ఒప్పుకొని తను దగ్గరికి తీసుకుంటారు. ఇదంతా జరగడం కోసమే కదా ఇక్కడికి వచ్చాను అని అంటుంటే ఇక శారద అయితే, అమ్మా మిథున, నువ్వు చెప్తున్న మాటలకి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మీ మావయ్య గారు కూడా అదే జరగాలని కోరుకుంటున్నారు అని చెప్పడంతో, ఇంతమంది కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అదే జరుగుతుంది అత్తయ్య, మీరు మా గురించి ఎక్కువగా ఆలోచించకండి అని చెప్పి ఇక మిథున కాల్ కట్ చేస్తుంది. ఇంతలో ప్రేమోదిని శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య మీరు శారదతో మాట్లాడుతున్నారా అని అడగడంతో ఇక సారీ మిథునతో మాట్లాడుతున్నారా అని చెప్పి ప్రమోదిని అడగడంతో ఇక శారద, అవును అవును ప్రమోదిని, అక్కడ మిథున చాలా సంతోషంగా ఉంది. మిథున మాటలు వింటుంటే దేవ మిథున కలిసిపోయారు అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఈ ఇంట్లో ఎప్పుడెప్పుడు అడుగు పెడతారా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక శారద మాట్లాడుతుంటే ఇదంతా విన్నా సూర్యకాంతమైతే కోపంతో రగిలిపోతూ ఇక గోడని దన దన గుద్దుతుంటుంది. ఇక పక్కన ఉన్న శ్రీరంగం, ఒసే కాంతం, వాళ్ళ మీద ఉన్న కోపంతో నువ్వు నీ చేతిని పగల కొట్టుకుంటున్నావే, ఎందుకే ఎందుకే ఈ ఆవేశం అని చెప్పి ఇక శ్రీరంగమైతే కాంతాన్ని ఆపుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో అందరూ కూడా ఇక ఇంతలో లలిత అయితే దేవ ఉన్న గదిలోకి వస్తుంది. ఒక్కసారిగా బెడ్ మీద పడుకుని ఉన్న దేవ పైకి లేచి కూర్చుంటాడు. ఇక లలిత బాబు కాఫీ అని చెప్పి ఇంకా దేవాకి కాఫీ ఇచ్చి మిథున ఎక్కడా అని అడగడంతో, అదేంటండి మిథున బయటే ఉంది కదా అని చెప్పడంతో, అదేంటి బాబు ఇల్లంతా చూశాను, మిథున ఎక్కడా కనిపించలేదు, గదిలో ఉందేమోనని వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా దేవ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారండి, మిథున ఇంట్లో లేదా? ఇంట్లో లేనప్పుడు ఇక్కడ లేనప్పుడు ఎక్కడికెళ్ళింది అని చెప్పి ఇక దేవ అయితే మిథున కోసం చాలా కంగారు పడిపోతాడు. చాలా ఫాస్ట్గా బయటికి వచ్చి ఇక బయట గార్డెన్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అలాగే లలిత కూడా, బాబు నువ్వేం కంగారు పడకు, మిథున ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని అంటుంటే, చూడండి అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మొన్ననే తనని ఒకడు కిడ్నాప్ చేశాడు, వాడెవడో తెలియకముందే మళ్ళీ మిథున కనిపించట్లేదంటే అర్ధ కారణమేంటి? వాడసలే దెబ్బ తగిలిన పులిలాగా ఎదురు చూస్తున్నాడు. వాడికిప్పుడు మిథున దొరికిందంటే ఏదైనా చెయ్యొచ్చు. అసలు నేను ఇక్కడికి రావడానికి కారణమే అందుకు. నేను లేకపోతే లేని టైంలో మిథునని ఎత్తుకెళ్ళి వాడేమన్నా చేస్తే నేను తట్టుకోలేను అని చెప్పి ఇక దేవ అయితే చాలా కంగారుగా ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్ ఏమైంది అని అడగడంతో ఇంకా లలిత, ఏవండి మిథున కనిపించట్లేదండి, అబ్బాయి చాలా కంగారు పడుతున్నాడు అని అంటుంటే ఇక హరివర్ధన్ దేవతో వస్తుందిలే, ఎందుకంతలా కంగారు పడుతున్నావు అని అడగడంతో, ఏంటండి అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కన్న తండ్రైనా కూతురు కనిపించట్లేదు అంటే ఇంత కేర్లెస్గా ఉంటున్నారేంటి? తనని మొన్న ఒకడు కిడ్నాప్ చేశాడు, వాడెవడో తెలియకముందే ఇప్పుడు మిథున కనిపించట్లేదు. ఇప్పటికే వాడు దెబ్బ తగిలిన పులిలాగా ఎదురు చూస్తాడు. మరి ఇట్లాంటప్పుడు మిథున కనిపించట్లేదంటే కంగారు పడకుండా ఎట్లా ఉండమంటారండి అని చెప్పి ఇక దేవ అయితే హరివర్ధన్ని గట్టిగా నిలదీస్తుంటే హరివర్ధన్ దేవ కళ్ళల్లో ఆ కంగారు, మిథున కోసం వెతుకుతున్న ఆ కళ్ళు అవన్నీ చూసి ఆశ్చర్యపోతుంటాడు. ఇంతలో అలంకృతి, బావా ఏమైంది, ఎందుకంతలా కంగారు పడుతున్నారు అని అంటుంటే ఇక లలిత అయితే మిథున కనిపించట్లేదు, అందుకే అందరం కంగారు పడుతున్నాం అని అంటుంటే ఇక అలంకృతి గట్టిగా నవ్వుతూ, మీకు నిజంగానే పిచ్చి పట్టినట్టుంది, అక్క ఎక్కడికెళ్తుంది, తను హ్యాపీగా ఉన్నప్పుడు ఎక్కడికెళ్తుందో మీకు బాగా తెలుసు కదా అని అంటుంటే ఇంకా దేవా అయితే వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఇంకా అలంకృతి అయితే మళ్ళీ నవ్వుతుంటే ఇక దేవా అలంకృతి భుజాల్ని గట్టిగా పట్టుకుని, చెప్పు మిథున ఎక్కడ ఉందో చెప్పు చెప్పు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అలంకృతి భయపడుతూ, బాబా అక్క అక్క పైన టెర్రస్ పైన ఉంది అని చెప్పడంతో ఇక దేవా చాలా ఫాస్ట్గా టెర్రస్ పైకి వెళ్తాడు. ఇక మిథున అయితే గార్డెన్లో ఒక వనదేవతలా కూర్చుని కనిపిస్తూ ఉంటుంది. దేవా మిథునని చూసి చాలా కంగారు పడుతూ, ఏయ్ నీకు పిచ్చి పట్టిందా? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నాకు చెప్పాలని నీకు తెలీదా? అసలు అలా ఎందుకు వెళ్ళావు అని అంటుంటే ఇక మిథున అయితే, దేవా నీకేమైంది? నేను బయటికి వెళ్ళలేదు కదా, ఇది మన ఇల్లే కదా, నేను మన ఇంట్లోనే ఉన్నాను కదా, మరి ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంటే, చూడు నీ వల్ల ఇప్పటికే అందరూ చాలా కంగారు పడుతున్నారు. ఇప్పుడు నువ్వు సడన్గా కనిపించకపోతే ఎంత భయంగా ఉంటుందో తెలుసా? అసలు ఇష్టం లేకపోయినా మీ ఇంటికి రావడానికి కారణం కూడా ఇదే. నీకేమన్నా జరిగితే మళ్ళీ నేను తట్టుకోలేను. అందుకే నీ వెంటే ఇష్టం లేకపోయినా ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక దేవా చెప్తున్న మాటలకి మిథున చాలా సంతోషంగా దేవా వైపు చూస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా త్రిపుర అయితే ఆదిత్యకి ఫోన్ చేసి, ఆదిత్య ఇక్కడ జరుగుతుందంతా నీకు తెలుసా అని అంటుంటే ఇక ఆదిత్య, అక్క ఏమైంది, అక్కడ ఏం జరుగుతుంది అని అంటుంటే, ఇంకేం జరుగుతుంది, మిథున దేవాని తీసుకుని ఇక్కడికొచ్చింది. వారం రోజుల్లో దేవాని తనకి సరైన జోడి అని మావయ్య గారి నోటితో కూడా చెప్పిస్తానని ఛాలెంజ్ చేసింది. ఆల్రెడీ మిథున గురించి నీకు బాగా తెలుసు. తను ఏదన్నా అనుకుంటే అది అయ్యే వరకు పట్టుదలగా ఉంటుంది. తను ఆ రౌడీ లాంటి దేవాగాడినే మార్చేసింది. ఇప్పుడు మావయ్య గారిని కూడా మార్చడానికి దేవాని ఇక్కడికి తీసుకొచ్చింది అని అంటుంటే ఇక ఆదిత్య గట్టిగా నవ్వుతూ, అక్క వాడు ఒక రౌడీ, వాడెందుకు మావయ్యకి నచ్చుతాడు, అయినా నువ్వు కంగారు పడ్డంలో అర్థం లేదు అని అంటుంటే ఇక త్రిపుర అయితే, చూడు ఆదిత్య, మిథున కిడ్నాప్ అయినప్పుడు ఆ దేవాగాణ్ణి చూస్తే నువ్విలా మాట్లాడవు. వాడు మిథున కనిపించిన దగ్గర నుంచి రాత్రింపవళ్ళు నిద్ర లేకుండా మిథున కోసం పిచ్చివాళ్లాగా వెతికాడు. మిథున నీ దగ్గర ఉందని తెలిసిన తర్వాత నేను కాస్త ఊపిరి పీల్చుకున్నాను. కానీ వాడు మాత్రం మిథున దొరికే వరకు వెతుకుతూనే ఉన్నాడు. మిథునని తీసుకొచ్చిన రోజు నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? కానీ వాడికి నిజం తెలియకపోవడంతో కాస్త కాస్త నార్మల్ అయ్యాను. ఒకవేళ వాడికే కనుక మిథునని నువ్వు కిడ్నాప్ చేశావన్న నిజం తెలిస్తే వాడు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. అది జరిగేలోపే ఏదో ఒకటి చేసి మిథునని నువ్వు పెళ్లి చేసుకునేలా చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు మరొక కండిషన్ పెట్టింది ఆ మిథున అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్యతో చెప్తుంటే ఒక్కసారిగా ఆదిత్య త్రిపురకి ఏదో చెప్తూ కాల్ కట్ చేస్తాడు. త్రిపుర వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ హరివర్ధన్ కనిపిస్తాడు. హరివర్ధన్ని చూసిన త్రిపుర షాక్ అయిపోతుంది. ఇక హరివర్ధన్ అయితే లోపల ఉన్న గన్ తీసుకుని చాలా ఆవేశంగా ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఆదిత్యని చూసి ఇక హరివర్ధన్ ఆదిత్యకి గన్ షూట్ పెట్టబోతుంటే ఒక్కసారిగా ఆదిత్య, మావయ్య మీరేంటిక్కడ అని అడుగుతుంటే, రేయ్ ఎన్ని రోజులు నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తున్నావని, తనకి దూరమైనందుకు నువ్వు ఎంతగానో బాధపడుతున్నావని అనుకున్నాను. కానీ నా కూతుర్ని మా అందరికీ దూరం చేయాలని ప్రయత్నించింది నువ్వే అని తెలిసిన మరుక్షణం నిన్ను వదిలిపెట్టకూడదని ఇక్కడికొచ్చాను. రేయ్ నా కూతుర్ని కిడ్నాప్ చేస్తావా, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే ఆదిత్యని గన్తో షూట్ చేయబోతుంటే చాలా కంగారుగా అక్కడికి దేవా కూడా వస్తాడు. దేవాని చూసిన ఆదిత్య, ఓ అయితే నీకు కూడా నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఇంకా దేవాని అడుగుతూ ఉంటే దేవా, చూడండి సార్, వీడు మిథునని కిడ్నాప్ చేశాడు. అది మాత్రమే మీకు తప్పుగా అనిపిస్తుంది, కానీ వాడు చేసింది నాకు తప్పనిపించలేదు. ఎందుకంటే వాడు మిథునని చిన్నప్పటి నుంచి ప్రేమించాడు, తనే తన భార్యగా ఊహించుకున్నాడు. ఒక్కసారిగా తన ఊహలన్నీ చెదిరిపోతే ఎవరికన్నా ఇంతే బాధగా ఉంటుంది. వాడి ఊహల్ని చెదిరిపోయేలా చేసింది ఒక విధంగా నేనే తను చేసుకోవాల్సిన అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టి తనకి దూరం చేశాను. తను ఆ బాధని తట్టుకోలేక మిథునని పొందడం కోసం తను ఇట్లాంటి పొరపాటు చేశాడు. తనిదంతా కావాలని చెయ్యలేదు, ఒక్కసారి ఆలోచించండి సార్ అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్తో చెప్పడంతో హరివర్ధన్ దేవా మంచితనాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇక ఆదిత్య అయితే, రేయ్ నా మీద నువ్వేమీ సానుభూతి చూపించక్కర్లేదు అని అంటుంటే ఇక దేవా నోరు మూసుకుని ఉండు. చూడండి సార్, నిజానికి నేను మీ ఇంటికొచ్చింది మీకు అల్లుడిగా, మీ అమ్మాయికి భర్తగా దగ్గరవడానికి కాదు, ఈ విషయం గురించి మీతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పి ఇంకా దేవా చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఆదిత్య అలాగే హరివర్ధన్ షాక్ అయిపోతారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక